రష్యా యుక్రెయిన్ల మధ్య శాంతి చర్చలకు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీనే కారణమని ఆరోపిస్తూ ట్రంప్ వ్యవహరించిన తీరు ప్రపంచ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఆ రోజు అధ్యక్ష భవనంలో ట్రంప్తో పాటు అమెరికా ఉపాధ్యక్షుడు, ఇతరత్ర వ్యక్తులు వ్యవహరించిన తీరు కొంత ఇబ్బంది కలిగించే రీతిలో సాగిందనడంలో సందేహం లేదు. అటు పిమ్మట జరిగిన పలు పరిణామాలు, పలు చర్చలు, పలు సమావేశాల తర్వాత గత వారం సౌదీ అరేబియాలో అమెరికా యుక్రెయిన్ల మధ్య చర్చలు జరిగాయి. ఈ చర్చల సందర్భంగా 30 రోజుల యుద్ధ విరమణకు యుక్రెయిన్ తన సమ్మతాన్ని తెలియజేసింది. అలానే అమెరికా అధ్యక్షుడు కోరుతున్నట్లు మినరల్స్ ఒప్పందానికి కూడా తాను సిద్ధమని ప్రకటించింది. ఇలా యుక్రెయిన్ యుద్ధ విరమణకు అంగీకరించిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద పడింది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తాను చెప్తే ప్యూటిన్ వింటానన్న విశ్వాసంతో ఉన్నారు. అదే విశ్వాసంతో తాను చెప్పిన మాటలను యుక్రెయిన్ అధ్యక్షుడు వినడం లేదన్న అసహనాన్ని ఆయన టెలివిజన్ ముందే వ్యక్తం చేశారు. పలు సందర్భాల్లో దీనిపై వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ట్రంప్ కోరినట్లు యుక్రెయిన్ అంగీకరించిన వేళ ఈ యుద్ధాన్ని తాను అనుకున్నట్లు ఆపాల్సిన బాధ్యత ఈరోజు అమెరికా ప్రభుత్వ వ్యవస్థపై పడింది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు ప్యూటిన్ని ఎలా యుద్ధ విరమణకు అంగీకరింప చేస్తారో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే రష్యా అధ్యక్షుడు మొట్టమొదటి నుండి ఈ యుక్రెయిన్కు సంబంధించిన వ్యవహారంలో చాలా స్పష్టంగా తన వైఖరిని వెల్లబుస్తూ వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రష్యా ఆక్రమించుకున్న భూభాగాలను వెనక్కి తిరిగి ఇచ్చేది లేదనే స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంలో అమెరికా ప్రభుత్వం కూడా యుక్రెయిన్కు నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. ఆ భూభాగాలు తిరిగి మీకు వస్తాయన్న నమ్మకాన్ని వదులుకోండి, ప్రస్తుతానికి శాంతి దిశగా కదలండి అన్న విషయాన్ని యుక్రెయిన్కు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. దీంతో యుక్రెయిన్ ఒక రకంగా ఈరోజు ఏ భూభాగాలు అయితే తూర్పు యుక్రెయిన్లో భూభాగాలు రష్యా అధీనంలో ఉన్నాయో అవి తమకు ఇక భవిష్యత్తులో రావనే అభిప్రాయానికి కూడా వస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ కాల్పుల విరమణను ఈరోజు ప్యూతిన్ అంగీకరించాల్సి ఉంది. అయితే ప్యూతిన్ ఈ విషయంలో అమెరికా నుంచి ఎన్నో డిమాండ్లను పరిష్కరించవలసిందిగా కోరుతున్నట్లు సమాచారం. ఈ డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఈ యుద్ధ విరమణను తాను అంగీకరించేది లేదనే విషయాన్ని పుతిన్ స్పష్టం చేస్తూ వస్తున్నారు. అయితే ఈరోజు యుక్రెయిన్ కాల్పుల విరమణకు అంగీకరించిన పిదప రష్యా అధ్యక్షుడు ఎలా ప్రతిక్రియ వ్యక్తం చేస్తారన్న ఆసక్తి ప్రపంచవ్యాప్తంగా నెలకొని ఉంది. ఒకవేళ రష్యా అధ్యక్షుడిని కానీ డొనాల్డ్ ట్రంప్ ఒప్పించలేకపోతే ట్రంప్ పరువు ఈరోజు ప్రపంచం నడిబొడ్డున బజార్లో పడుతుంది. ఎందుకంటే ట్రంప్తో పాటు ఆయన మంత్రివర్గం, ఆయన ఉపాధ్యక్షుడు టెలివిజన్ ముందు యుక్రెయిన్ అధ్యక్షుడితో వ్యవహరించిన తీరు ప్రపంచాన్ని కొంత కలవరపెట్టింది కూడా. ఎందుకంటే దౌత్య సాంప్రదాయాలకు భిన్నంగా ఈ మొత్తం వ్యవహారం సాగింది. దీనిని అందరూ పూర్తిగా హర్షించలేదు. అటువంటి పరిస్థితుల్లో యుక్రెయిన్ అమెరికా అధ్యక్షుడు పెట్టిన డిమాండ్లకు అంగీకరించిన వేళ, శాంతి కోరుకుంటూ యుద్ధ విరమణకు అంగీకరించిన వేళ ఈరోజు ఈ మొత్తం బాధ్యత ట్రంప్ నెత్తి మీదనే పడుతుంది. మరి ఈ విషయంలో ట్రంప్ ఎలా ముందుకు వెళ్తారు, ఎలా అమెరికా అధ్యక్షుణ్ణి దీనికి అంగీకరింప చేస్తారు అన్నది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రాజకీయ విశ్లేషకుల్లో కొంత ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం. ఒకవేళ ట్రంప్ కోరుకున్నట్లు జరిగితే ఆయన్ను ఒక శాంతి నెలకొల్పిన నేతగా అందరూ గుర్తిస్తారు, హర్షిస్తారు. ఇక మిగతా విషయాలు, యుక్రెయిన్ కోల్పోయిన భూమి, యుద్ధ విరమణ, శాశ్వతగా ఈ సమస్య పరిష్కారం అవి ఎలా సాగుతాయో తదుపరి అయినా కొన్ని లక్షల ప్రాణాలను ట్రంప్ కాపాడిన వారవుతారు. ఒకవేళ ఆ విషయంలో ఆయన విజయం సాధించలేక ఈ వ్యవహారం మరింత కాలం కొనసాగితే మాత్రం అది ట్రంప్ మంత్రివర్గానికి ఒక పెద్ద ప్రతిష్టకు మాయని మచ్చగా మారిపోయే అవకాశము లేకపోలేదు. ఏదేమైనా ట్రంప్ రెండు వైపులా పదునున్న కత్తితో ఆడిన ఈ ఆట ఇది శాంతిని తీసుకొస్తుందా లేదా ట్రంప్ ప్రతిష్టకే భంగం కలిగిస్తుందా వేచి చూడాల్సిందే.